ఏమండి, బిఓయు వాళ్ళకి సింహగర్జనే బైబిల్ అంటే ఎవడరా చెప్పాడు పిచ్చి సన్నాసులారు. ఎక్కడైనా ఒరే బైబిల్లో మాకు బైబిల్ కన్నా సింహగర్జన గొప్పదని ఎవడైనా ఒక్కడు చూపించండి రా, మేము బైబిల్ వదిలేస్తాం రా, వదిలేస్తాం. బైబిల్ కన్నా సింహగర్జన గొప్పది అని మాలో ఎవరైనా, నేను జయశాలి గారు కానీ అంటే, నేను కానీ జయశాలి గారు కానీ అంటే చెప్పండి, ఓపెన్ యూనివర్సిటీ మీకు ఇచ్చేస్తాం, తీసేసుకోండి మీరు, లేదంటే మేము బైబిల్ వదిలేస్తాం. అంటే ఇలాంటి తప్పుడు మాటలన్నీ ప్రజల మధ్యకు చొప్పించే ఈ దొంగలు ఉంటారంటే సన్నాసులు అంటారు వీళ్ళని. ముందు తెలీదు, వెనక తెలీదు, ఏది పూర్తిగా తెలీదు. ప్రజల మధ్య అబద్ధాలను చొప్పించే అబద్ధికులు అంటే వీళ్ళ నాన్న ఎవరు? ఆడే భ్రష్టుడు. డాడీ అని ఎవరిని పిలుస్తారు వీడు? తండ్రిని డాడీ అనడానికి వీళ్ళు ఇష్టపడరు. కానీ ఎవడు ఒకడు ఉన్నాడు దొంగ వెధవ, వాడి శాటన్, ఆడి చుట్టూ నానా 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 పిల్లలు, సర్ప సంతానం, కౌన్సిల్ ఆఫ్ నైసియాకు పుట్టిన సర్ప సంతానం వీళ్ళంతా.